నాకు సపోర్ట్ చేసే కువైటీ వాళ్ళకి అలాగే మీకు చాలా thanks అండి. నేను కువైటీ వాళ్ళకి నేను ఎందుకంటున్నా అంటే, వాళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు నాకు అయితే వీడియోలు తీసి అప్లోడ్ చేసుకోమని చెప్పేసి వాళ్ళు నాకు సెండ్ చేస్తున్నారు. అందుకని చెప్పేసి నేను కువైటీ వాళ్ళకి అంటున్నాను. అలాగే మీకు కూడా, మీరు కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు నా వీడియోస్ చూసే వాళ్ళు లైక్ కొడుతున్నారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా నా వీడియోస్ షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను కువైట్లో ఉండి ఏదైనా మీరు చూడగలరు అనే వీడియోనే నేను అయితే కన్నా సెండ్ చేస్తున్నాను. అలాగే కువైట్ వాళ్ళు కూడా అయితే కన్నా నాకైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మా ఇంట్లో మా ముసలామ కూతుర్లు కానీ అలాగే కొడుకులు కానీ ఎక్కడైనా వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు అయితే కన్నా అదే పనిగా వీడియో తీసి నాకైతే కన్నా సెండ్ చేస్తున్నారు. నేనైతే కన్నా దానికైతే కన్నా మనం కువైట్ వాళ్ళు మనకు సపోర్ట్ చేయడం అంటే కన్నా మనం ఇంట్లో పని చేసుకునే వరకే ఒక మనకు టైం ఉండదు. అలాగది నువ్వు వీడియోస్ కూడా అప్లోడ్ చేసుకొని చెప్తున్నారంటే కన్నా నా దృష్టిలో అయితే గ్రేటే కదా. అలాగొచ్చేసి మీరు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని చెప్పేసి నేను కూడా నేను చేసే వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తుంటాను. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇలాగే మీ సపోర్ట్ అయితే ఉండాలని నేనైతే కోరుకుంటూ ఇప్పుడు లైవ్లోకి రావడం అయితే కన్నా కారణం అది చెప్తామని చెప్పేసి. అలాగే నాకు సబ్స్క్రైబర్స్ కూడా బాగానే వస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి నేను 1 మంత్ దాటిపోయింది అంతే. 1 మంత్ దాటిపోయి ఒక 5 డేస్ అవుతుంది. 125 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఇదంతా మీ సపోర్ట్ వల్లనే. అలాగే నాకు కువైట్ వాళ్ళు కూడా బయట దేశాలకు వెళ్ళినప్పుడు, అలాగే వాళ్ళు ఎక్కడైనా రెస్టారెంట్లకు పోయినప్పుడు అయితే నాకు వీడియోస్ అయితే తీసి పంపిస్తున్నారు. అందుకు వాళ్ళకు కూడా thanks చెప్తున్నాను. అలాగే మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు కూడా thanks. ప్రతి ఒక్కరికి అయితే కన్నా పేరు పేరు నా ధన్యవాదాలు, అలాగే నా నమస్కారాలు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ కడప అబ్బాయి. అలాగే.